లోక్సభ ఎన్నికల ఫలితాలపై AICC సమీక్ష నిర్వహిస్తోంది. హైదరాబాద్ గాంధీభవన్లో కాంగ్రెస్ నిజ నిర్ధారణ కమిటీ కాంగ్రెస్ ఎంపీలతో వరుస భేటీలు జరుపుతోంది. నియోజకవర్గాల వారీగా కమిటీ సభ్యులు PJ Kuriyen, రాకిబుల్ హుస్సేన్ ఆరా తీస్తున్నారు. ఉదయం 10:30 నుంచి 17 మంది పార్లమెంట్ అభ్యర్థులతో భేటీ అవుతున్నారు. ఓటమి పాలైన నియోజకవర్గాల్లో నాటి పరిస్థితులపై వివరాలు తెలుసుకుంటున్నారు. 3 రోజుల పాటు పార్లమెంట్ అభ్యర్థులు ఎమ్మెల్యేలతో చర్చించనున్నారు. ముందుగా ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థుల నుంచి వివరాలు సేకరిస్తున్న కమిటీ మధ్యాహ్నం గెలుపొందిన ఎంపీలతో పార్టీ పరిస్థితుల గురించి విచారించనున్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి ఓటమి చెందిన దానం నాగేందర్, పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ తదితరులతో సమావేశమయ్యారు.
జరిగినటువంటి ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం జరిగినటువంటి ఎక్కడ లోపాలు జరిగాయని ఆ లోపాలు సరిదిద్దుకోవడానికి మనం చేయవలసినటువంటి ప్రణాళికని సిద్ధం చేసుకోవడానికి ఇలాంటి ప్రక్షాళన చాలా ఉపయోగపడుతుంది. అందులో భాగంగానే AICC నుంచి వచ్చినటువంటి ప్రతినిధులకు నేను చెప్పడం జరిగింది. మరి ఇంకా దాన్ని మనము గెలిచేటువంటి అవకాశం ఉండే కొన్ని జరిగినాయి, ఆ పొరపాట్లు జరిగినాయి కాబట్టి ఆ పొరపాట్లన్నీ కూడా వివరించడం జరిగింది. తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సికింద్రాబాద్ పార్లమెంట్ లో మాత్రం తప్పకుండా కాంగ్రెస్ జెండా ఎగరేస్తాము.
వాళ్ళు ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ద్వారా అసలు కాంగ్రెస్ ఎన్ని చోట్ల బలంగా ఉంది, ఇంకెన్ని చోట్ల మైనస్ లో ఉంది, ప్లస్ దాన్ని ముందుకు తీసుకెళ్లడానికి చేయాల్సిన మా ఆలోచనలు ఏంటి అంటే మమ్మల్ని కూడా అడగడం జరిగింది. కాంగ్రెస్ ని కొన్ని చోట్ల వీక్ ఉన్న చోట్ల బలోపేతం చేసుకోవడానికి ఏం చేస్తే బాగుంటుందని అడగడం జరిగింది. కురియన్ గారు వాళ్ళందరూ మమ్మల్ని ఒక్కొక్కరితోటి ఒక అరగంట సేపు ప్రశ్నించడం జరిగింది.